నవ్వడం, నవ్వించడం అలవాటైతే జీవితంలో ఒడిదుడుకులు నిన్ను ఏమీ చేయలేవు. అడగడం చేతకానప్పుడు ఆశపడకు, ఇవ్వడం చేతకానప్పుడు ఆశ చూపకు. నిద్రలో కనే కలలు నిజం కాకపోవచ్చు, కానీ ఏ కల కోసమైతే నిద్రను వదులుకుంటామో అవి నిజమవుతాయి. విలువైన వాటిని దేవుడు నీకు ఇచ్చే ముందు కొంచెం ఆలస్యం చేస్తాడు. ఎందుకంటే దానిని పొందే అదృష్టం నీకు ఉందో లేదో తెలియాలి కాబట్టి. తొందరగా దొరికినది ఏది మనతో ఎక్కువ కాలం ఉండదు, ఉండగలిగేది అంత తొందరగా దొరకదు. ఆకలి తీరిన తర్వాత గర్వం, ఆస్తులు పెరిగిన తర్వాత అహంకారం మనిషి పతనానికి కారణం అవుతాయి. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. ఎందుకంటే ఉరుములకు కాదు, వాన చినుకులకే పంటలు పండుతాయి. కంటి మీద కునుకు లేకుండా పని చేసినప్పుడే నీ కష్టాల చీకటికి తెరపడుతుంది. Motivation cuties, please like, subscribe.